వందనాలండి. ఈరోజు January 25. సాక్షులుగా ఉండడం అంటే ఏంటి? సాక్షులు. అపోస్తల కార్యం 1:8 యేసు ప్రభు తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, కనుక మీరు యెరూషలేములోను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందరు అని ఆయన ఆరోహణం అవ్వకముందు చెప్పిన మాటలు. సాక్షులుగా ఉండడము అంటే పరిశుద్ధాత్మ నింపుదలతో ఉన్న జీవితములో యేసయ్యను ప్రకటించటం. ఆయన ఎవరు, ఏం చేశాడు, మనల్ని ఏ విధంగా మార్చాడు అని చెప్తూ మన పూర్వపు జీవితం ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో చూపడం. సాక్ష్యం అంటే సువార్త చెబుతూ క్రీస్తు వైపు ఆకర్షించుటకు అవసరమైన జీవితం కలిగి ఉండుట. ఇక్కడ చెప్పబడిన సాక్షి అనేది ఇహలోకపరంగా ఒక న్యాయస్థాన సంఘటన. ఆ మాటలు అక్కడే కదా వాడతారు. ఇక్కడ యేసయ్య దోషిగా చూపిస్తున్నారు. దోషారోపణ చేసేవాడు సాతాను, న్యాయమూర్తి ఏమో అన్యులు, క్రీస్తుపక్షంగా వాదించేవాడు పరిశుద్ధాత్మ. ప్రాముఖ్యంగా ఉండాల్సిన సాక్షుల స్థానంలో మనమున్నాం. మనం చూసిన వాటిని, తెలిసిన విషయాలని చెప్తాం. ఆత్మీయంగా సాక్షి అంటే యేసుక్రీస్తు మరణము, పునరుద్ధానము, ఆయన రక్షించే శక్తి అనుభవపూర్వకంగా తెలుసుకొని ఇతరులకు చెప్పడం. యేసుప్రభు ఇక్కడ చెప్తున్నది ఏమంటే, విశ్వాసులు పరిశుద్ధాత్మ శక్తి పొందిన తర్వాత ప్రభావవంతమైన సాక్షులుగా ఉండగలరు. పరిశుద్ధాత్మ మనకు ధైర్యము, జ్ఞానము, అంతర్గత శక్తి ఇస్తాడు కాబట్టి సామాన్యులైన యేసుక్రీస్తుని గురించి చెప్తూ ఆయనకి విధేయులుగా జీవిస్తారు. సాక్షులుగా ఉండుట అంటే కేవలం సందేశాలు బోధించుటే కాకుండా అనుదిన జీవితంలో సంభాషణ, మన సొంత సాక్ష్యం పంచుకొనుట, సువార్త స్పష్టంగా వివరించుట. సాక్ష్యం ఇవ్వడము అంటే రూపాంతరం చెందిన జీవితంలో పవిత్రత, ప్రేమ, యథార్థత కలిగి ఉండుట. ఆ విధంగా ఉన్నప్పుడే క్రీస్తు మనలో ఉన్నాడని ఇతరులు చూడగలరు. లోకం యేసుప్రభు శిష్యులను క్రైస్తవులు అని పిలిచారు, కానీ ప్రభు వారిని సాక్షులు అన్నాడు. సాక్ష్యం యొక్క ప్రాధాన్యతను నొక్కి వక్కాణించాడు. యేసుప్రభు మాటలు చాలామంది అపార్థం చేసుకున్నారు. ఆయన మనలను తన పక్షాన వాదించే న్యాయవాదులుగా ఉండమన్నాడు అనుకుని రక్షణ లేని ప్రజలతో అనవసర వాదనలు పెట్టుకొని క్రీస్తుని గురించి ఒప్పుకునేలా చేయాలి అనుకుంటున్నారు. ఒక న్యాయవాది ఎప్పుడూ వాదిస్తూ ఒప్పిస్తూ ఉంటాడు, కానీ ఒక సాక్షి కేవలం ప్రభువుని గురించిన తెలిసిన విషయాలను ప్రకటిస్తాడు. మనం ఎవరినైతే దేవుని రాజ్యంలోకి నడిపించాలనుకుంటున్నామో వారికి కేవలం వాక్యం వినిపిస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని ఒక ఆయుధంగా వాడి వాళ్ళ హృదయాల్లో పాప ఒప్పుకోలు చేసేట్టు చేస్తాడు. ఒక్క దేవుని వాక్యము 1000 వాదనల కంటే ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. మన సొంత అనుభవాలు, క్రీస్తు మన జీవితం మార్చాక మనలో వచ్చిన మార్పులు, జరిగిన మేళ్ళు చెప్పడం ద్వారా చాలా అవసరం. దానికి కారణము, సొంత అనుభవాలు చెప్పినప్పుడు అది ప్రభావం చూపుతుంది, ఎవరు దాన్ని డినై చేయలేరు. ఇలాంటి మార్పు వాదనలతో రాదు.
క్రీస్తు పట్ల ప్రేమ మన మాటల్లో పొంగి పారుతుంది కాబట్టి మన సువార్తీకరణ ప్రభావవంతంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీరు చెప్పినట్లుగా మేము ఈ లోకంలో సాక్షులుగా జీవించడానికి మాకు సహాయం చేయమని తండ్రి, ఇతరుల ముందు మీరు మాకు చేసిన మేళ్ళు అందరికీ చెప్పగలిగేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.